మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTv. Yes, ఇప్పుడు ఒక నలుగురు లేకపోతే ఏదైనా ఒక డిస్కషన్ బాగా జరుగుతోందంటే సైబర్ మోసాల కోసమే. ఎందుకంటే మనలో ఒక 10 మంది ఉంటే అందులో ఒకరు ఆల్రెడీ మోసపోయిన వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో అసలు సైబర్ నేరాలు ఎందుకు పెరుగుతున్నాయి, ఎప్పుడు స్టార్ట్ అయింది? మనం కలియుగం ఈ యుగం అని మాట్లాడుకుంటాం కదా, సైబర్ యుగం ఎప్పుడు స్టార్ట్ అయింది? అసలు డిజిటల్ యుగంలోనికి మనం వెళ్ళడం మొదలు సైబర్ నేరాలు, సైబర్ మోసాలు మొదలయ్యాయి. ఇది అందరూ యాక్సెప్ట్ చేయాల్సినటువంటి అంశం. కానీ మనం డిజిటల్ యుగంతో ట్రావెల్ అవ్వాల్సిందే. కానీ అలా అని మనం మోసపోతూ ఉంటామా అంటే no. Awareness is most important. So betting apps ఇందులో చూస్తున్నాం చాలా మంది తల్లిదండ్రులు వాళ్ళ కడుపు కోత. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ వల్ల అప్పులు పాలై చేతికి అందొచ్చిన పిల్లలు సూసైడ్ చేసుకొని చనిపోతున్న వార్తలు మీరు చాలానే విన్నారు. అయ్యో అని అనుకోవడం కాదు, అలాంటి సమస్య మళ్ళీ మనకి రాకుండా ఉండాలి అంటే బేసిక్ ఇన్ఫర్మేషన్, బేసిక్ నాలెడ్జ్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సో ఈ విషయం కోసం డిస్కస్ చేయడానికి మనతో పాటు ethical hacker and entrepreneur, Limca book of record awardee Bharat గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. నమస్తే భరత్ గారు, Thank you so much అండి.
నమస్తే అండి.
సో యాక్చువల్గా బెట్టింగ్ యాప్స్ అనేటప్పటికీ మనం ఏదో బెట్టింగ్ ఆడేవాళ్ళు అని అనుకుంటాం, కానీ ప్రలోభాలకు లోనైన వాళ్ళు, అసలు బెట్టింగ్ యాప్స్ గురించి బేసిక్ డిజిటల్ నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా ఈ ఉచ్చులో ఇరుక్కుంటున్నారు. అంటే మా ఫ్రెండ్ ఏదో బెట్టింగ్ యాప్స్ నుండి వెళ్తున్నాడు, ఆడికి మస్తుగా డబ్బులు వచ్చాయి, ఇట్లా మౌత్ టాక్ అన్నది, బ్యాడ్ రివ్యూస్, ఇవన్నిటి వల్ల ప్రాణాలు పోతున్నాయి. అసలు ఏంటి బెట్టింగ్ యాప్స్?
సో ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడుకునే ముందు అసలు ఈ డిజిటల్ ప్రపంచం ఎప్పుడు స్టార్ట్ అయిందని చెప్పి మనం మాట్లాడుకున్నాం. Because it was everything interlinked. So 2019 Covid కంటే ముందు, అంటే కోవిడ్ కంటే ముందు చాలా సైబర్ అటాక్స్ జరిగినాయండి. వానాక్రాయ్ ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా 15 నెలల క్రితం మీరు హ్యాకింగ్ అనే వర్డ్ వాడితేనే పెద్ద క్రైమ్లా చూసేవాళ్ళు అసలు ఇండియాలో. ఇప్పుడు హ్యాకింగ్ అంటే దేవుళ్ళ చూస్తున్నారు. There lot of change was happen. కారణం ఏంటంటే బిఫోర్ కోవిడ్ చాలా సైబర్ అటాక్స్ అనేవి జరిగినాయి.
ఓకే.
అందులో వానాక్రై చాలా హ్యూజ్ అటాక్. చాలా కంప్యూటర్స్ని, పెద్ద పెద్ద సర్వర్స్ని, మెడికల్ సర్వర్స్ని మొత్తాన్ని కూడా ఎన్క్రిప్ట్ చేసి పడేశారు. డేటాను ఎన్క్రిప్ట్ చేసి వాళ్ళు రివర్స్లో డబ్బులు అడగడం స్టార్ట్ చేశారు. That is called ransomware attack.
Okay.
ఆ ర్యాన్సమ్ వేర్ అటాక్ తర్వాత ఇండియా రియలైజ్ అయింది ఏంటంటే మనకు కూడా ఒక సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ కావాలి.
ఓకే.
అప్పటి నుంచి హ్యాకింగ్కి డిమాండ్ అనేది పెరిగింది. ఆల్ ఆఫ్ సడన్గా అనుకోకుండా 2019లో మనకి కోవిడ్ స్టార్ట్ అయింది.
అవును.
కోవిడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక్కసారిగా అందరూ ఇంటికే పరిమితం అయిపోయారు. Everyone using the mobile phones. అప్పుడు దాకా చిన్నపిల్లలకి ఫోన్స్ ఇవ్వకూడదు, ముసలి వాళ్ళు మనకి ఫోన్తో ఏం పని, అండ్ టీచర్స్ మనకి ఫోన్తో ఏం పని, పిల్లలకి ఆఫ్లైన్లో చెప్తే సరిపోతుంది కదా, ఆన్లైన్ క్లాసులు ఎందుకు, ఇట్లాంటి అన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా రివర్స్ అయిపోయింది.
ఎస్.
ఒక్కసారిగా ప్రపంచం ఫాస్ట్ ఫార్వర్డ్ అయిపోయి డిజిటల్ ప్రపంచంలోకి ఎంటర్ అయిపోయాం 2019. ఆఫ్టర్ the 2019 అప్పటి నుంచి చిన్నపిల్లలు కూడా మొబైల్ ఫోన్స్ యూస్ చేయటం వల్ల, చిన్నపిల్లలే కాదండి అందరూ కూడా ఎవ్రీ వన్, ఎవరికైతే మొబైల్ ఫోన్స్ వాడాల్సిన అవసరం లేదో ప్రతి ఒక్కరు కూడా ఆ మొబైల్ ఫోన్స్ వాడాల్సిన పరిస్థితి వచ్చింది.
Started.
చిన్నపిల్లలకు ఒక విషయాన్ని తీసుకుందాం. చిన్నపిల్లలకి మంచి తెలియదు, చెడు తెలియదు.
Yes.
వాళ్ళకి ఈ యాడ్ అంటే ఏంటి, అడ్వర్టైజ్మెంట్కి అండ్ కంటెంట్కి తేడా అనేది తెలియదు. మనకి ఇప్పటికీ చాలా మందికి ఒక ఫోన్ వెబ్సైట్లో ఓపెన్ చేసినప్పుడు ఇది వెబ్సైటో లేకపోతే ఆ వెబ్సైట్లో పార్టో అర్థం కాని పరిస్థితి.
అవును.
అట్లాంటప్పుడు చిన్నపిల్లలు చాలా ఆన్లైన్ క్లాసెస్ కోసం అని చెప్పి ఫోన్స్ తీసుకుంటారు. అట్లా అట్లా ఏం జరిగిందంటే ఇంటర్నెట్ బ్రౌజ్ చేయటం, దాని నుంచి చిన్న చిన్నగా ఆన్లైన్ గేమ్స్కి ఎడిక్ట్ అవటం, పెద్ద పెద్ద ఆన్లైన్ గేమ్స్ చిన్న చిన్నగా ఆన్లైన్ గేమ్ ఎడిక్ట్ అవటం, ఆ తర్వాత ఆ గేమ్స్ నుంచి బెట్టింగ్ యాప్స్కి ఎడిక్ట్ అవటం, ఆ తర్వాత పేరెంట్స్ దగ్గర నుంచి క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే కనుక 5 లక్షలు 10 లక్షలు ఇట్లాగా పెట్టేయటం. ఓకే, ఇట్లాంటివన్నీ చాలా కేసెస్ జరిగినాయి.
ఎస్.
చాలామంది పేరెంట్స్ కూడా నా దగ్గరకు వచ్చి 10 lakhs పోయినాయి, 15 lakhs పోయినాయి, 5 lakhs పోయినాయి ఇట్లా అంటుంటారు. ఇక్కడ విషయం ఏంటంటే
అంటే పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఎఫర్ట్ పెట్టాల్సిన మనీ పిల్లలు ఇలా బెట్టింగ్ యాప్స్ లో పోగొట్టేస్తున్నారు.
ఇక్కడ డిజిటల్ ప్రపంచంలోకి వచ్చేసరికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా పేరెంట్స్కి అర్థం కాలేదు. అసలు ఏ చర్యలు తీసుకోవాలి పిల్లల మీద, ఈ డిజిటల్ ప్రపంచంలో ఎట్లాంటి కండిషన్స్ని ఫాలో అవ్వాలి అనేది పేరెంట్స్కి కూడా అవగాహన లేదు. పిల్లల్ని సరిగ్గా మానిటర్ చేయకపోవటం వల్ల ఇట్లాంటి వాటి వల్ల ఏంటంటే కనుక ఇట్లాంటి థింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. సో ఈ బెట్టింగ్ యాప్స్ ఇంకొంతమంది ఏంటంటే కనుక బెట్టింగ్ యాప్స్లో లక్షలు లక్షలు పెడుతుంటారు. అంటే ఈ ఒక లక్ష పెడితే ఇంకో లక్ష వచ్చింది గెలిస్తే, గెలవకపోతే ఆ లక్ష పోయినట్టే. ఆ విషయం తెలిసి కూడా 1,00,000 రూపాయలు పెడతారు.
ఎస్.
ఓకే,
అసలు ఎలా అట్రాక్ట్ అవుతాం మనం ఆ బెట్టింగ్ యాప్స్ కి? వాళ్ళు మనల్ని ఎలా ఇంట్రెస్ట్ చేస్తారు?
చూడండి, మన ఇండియాలో జాబ్ ఆపర్చునిటీస్ ఉన్న వాళ్ళు ఒక భాగం అయితే మిగతా మూడొంతులు ఆపర్చునిటీస్ తెలియక, ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలియక, ఎలా ఎర్న్ చేసుకోవాలో తెలియక ఎప్పుడు ఎదురు చూస్తుంటారు. సో అట్లాంటి వాళ్ళు రూపాయికి రూపాయి పెడితే రూపాయికి రూపాయి వస్తుందంటే కనుక ఎవరు మాత్రం కాదనుకుంటూ ఉంటారు.
సో ఎట్లాగైనా సంపాదించాలన్న కోరికతోనే, సంపాదించాలన్న ఒక ఇంటెన్షన్తోనే వాళ్ళు ఒక ₹1,00,000 పెట్టి ట్రై చేస్తారు. వాళ్ళకి కూడా తెలుసు ఆ ₹1,00,000 కనుక ఒకవేళ తేడా జరిగితే ఆ ₹1,00,000 పూర్తిగా పోతాయని కూడా తెలుసు. అయినప్పటికీ కూడా ఆ ₹1,00,000 పెడతారు. అయితే ఇక్కడ రెండు రకాల గేమ్స్ ఉన్నాయండి. చాలా మంది క్రిమినల్స్ ఏం చేస్తారంటే కనుక క్రికెట్ బెట్టింగ్స్ అని చెప్పి already pre recorded cricket IPLs, already ముందుగానే జరిగిన ఐపీఎల్స్ని ప్లే చేసి, అంటే ఆ జనాలకు కూడా తెలియదు అది ముందుగానే జరిగిపోయిన గేమ్ అని చెప్పి.
ఓకే.
కొంతమంది ఏంటంటే అట్లా ప్రీ రికార్డెడ్ గేమ్స్ కూడా వేసి బెట్టింగ్ అనేది చేస్తుంటారు అనమాట. సో ₹1,00,000 పెడితే పోతాయని తెలిసి కూడా వాళ్ళు ₹1,00,000 కంపల్సరీగా పెడతారండి. వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు జనరల్గా వాళ్ళకి ఎర్నింగ్స్కి. సో అంతేకాకుండా ఈ క్రిమినల్స్ అందరూ ఏంటంటే కనుక క్రికెట్ ఇప్పుడు ఎన్ని ఓవర్స్ ఉన్నాయి, ఎన్ని వికెట్లు పడబోతున్నాయి, ముందుగానే ఈ విషయం అంతా కూడా క్రిమినల్స్కి తెలుసు. ఒక సైడ్ కావాలని వాళ్ళ టీం పెట్టి ఇంకో సైడ్ నార్మల్ పీపుల్ని పెడతారు.
ఓకే. అంటే ఇది లైవ్ క్రికెట్ కాదు.
లైవ్ క్రికెట్ కాదు, ఆల్రెడీ ప్రీ రికార్డెడ్ క్రికెట్ని ఇట్లా పెట్టి ఒక సైడ్ మొత్తం ఆల్రెడీ ఎవరైతే కనుక తెలుసో ఈ క్రికెట్ గురించి, ఒక సైడ్ వాళ్ళు ఉంటారు, ఇంకొక సైడ్ ఏమో వీళ్ళు ఉంటారు అనమాట, నార్మల్ విక్టిమ్స్ ఉంటారు అనమాట.
ఓకే. ఓకే.
సో వీళ్ళ చేత ఇట్లా క్రికెట్ బెట్టింగ్ ఆడిచ్చి ఆల్రెడీ ఎన్ని బాల్స్ వెళ్తాయి, ఎన్ని ఓవర్స్ వెళ్తాయి అన్నీ కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి సో ఆబ్వియస్గా వాళ్ళే గెలుస్తారు అనమాట. అయితే మన ఇండియాలో ఏ గేమ్ అయినప్పటికీ కూడా బెట్టింగ్తో ఆడటం అనేది చాలా తప్పు. మనకి ఇండియాలో లీగల్ గేమ్స్ ఉన్నాయి, ఇల్లీగల్ గేమ్స్ ఉన్నాయి.
Illegal games.
నా ఉద్దేశం ఏంటి అంటే కనుక కొంతమంది ఏమంటారంటే కనుక చూడండి, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం తప్పు కాదు, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం తప్పు కాదు, ఎందుకంటే గవర్నమెంట్ సర్టిఫికేషన్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్పి. ఇప్పుడు చూడండి, విషయం మీద కూడా గవర్నమెంట్ సర్టిఫికేషన్ ఉంది, అందుకని తాగకూడదు కదా. గవర్నమెంట్ సర్టిఫైడ్ గేమ్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది యూట్యూబర్సే అనుకోండి, యూట్యూబర్స్ లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఇంటర్నెట్లో మనకు చాలా మంది ఉంటారు. ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తే కొన్ని లక్షలు వాళ్ళకి ఇస్తారు. కానీ ఆ లక్షలు ఇవ్వటం వల్ల, ఆ ప్రమోట్ చేయటం వల్ల ఎన్నో లక్షల మంది మనీని లాస్ అవుతూ ఉంటారు.
అట్రాక్ట్ అవుతారు. ఎస్. ఆల్రెడీ అతని మీద ఒక అభిప్రాయం ఉంటుంది, వాళ్ళు ఫ్యాన్స్ ఫాలోవర్స్ కాబట్టి సో మన అభిమాని చెప్తున్నారు అనుకుంటారు.
ఉంటుంది, మన శ్రేయస్సు కోరే చెప్తారని అనుకుంటారు, మన మంచి కోరే మన యూట్యూబర్ చెప్పారు, సో కాబట్టి ఇది మంచిదే అయి ఉంటుంది అని చెప్పి ఒక ట్రస్ట్ మీద ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని వాడుతూ ఉంటారు అనమాట.
ఎస్. మీరు చెప్పారు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కి వాళ్ళ ఫాలోయింగ్ బట్టి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడానికి లక్షలు ఇస్తారు. అంటే ఈ స్కామ్ కోర్టుల్లో జరుగుతూ ఉంటుందా?
ఇది కోట్లల్లో కాదండి, అంతకంటే ఎక్కువ జరుగుతుంది. కోట్లు అనేది ఇప్పుడు 2 కోట్లు 3 కోట్లు ఇలా కాదండి, 100 కోట్లు 200 కోట్లు ఇలా ఈ లెవెల్లో స్కామ్ జరుగుతుంది. వాళ్ళకి ఇచ్చేది కేవలం 10 లక్షలు, 5 లక్షలు, 13 లక్షలు, లేకపోతే depends upon their followers. So వీళ్ళు ఏమనుకుంటారంటే కనుక మనకు వచ్చి మనకు 10 లక్షలు వస్తున్నాయి కదా, లేకపోతే 25 లక్షలు వస్తున్నాయి కదా అనుకుంటారు. కానీ వాళ్ళ వల్ల ఎంత ప్రాఫిట్ వస్తుందంటే 2 కోట్లు 15 కోట్లు ప్రాఫిట్ వస్తుంది.
ఓకే.
ఈ ప్రాఫిట్ ఎలాగా? మీరు 10,000 పెడతారు, వస్తే 10,000 వస్తాయి, 10,000 ఎక్స్ట్రా వస్తాయి, లేకపోతే 10,000 పోతాయి.
సేమ్ ఇలాగే కొంతమంది ఏమంటారు, నేను చేస్తుంది తప్పు కాదు, క్లియర్ కట్ చెప్పేస్తారు. నేను చేస్తుంది తప్పు కాదు, గవర్నమెంట్ సర్టిఫైడ్ ఆథరైజ్డ్ బెట్టింగ్ యాప్స్ని నేను ప్రమోట్ చేస్తున్నాను అంటున్నారు. మీకు తెలీదా అది మంచో చెడో? మీ కామన్ సెన్స్ ఉండాలి కదా, అవునా కదా? మనం దేంట్లో పెడుతున్నాం, ఒకవేళ తేడా పడితే ఏం జరుగుతుంది అన్న కామన్ సెన్స్ మనకు ఉండాలి.
ఎస్.
మనకి గవర్నమెంట్
అంటే ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ఆథరైజేషన్ ఇచ్చింది కాబట్టి దాన్ని సమర్థించుకొని మనం పాజిటివ్గా థింక్ చేయడానికి లేదు.
ఇక్కడ గవర్నమెంట్ ఆథరైజ్ సర్టిఫికేట్ ఇచ్చిందా లేదా అని కాదు, మన కామన్ సెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్,
ఎస్. ఇంపార్టెంట్. ఎంతమంది ఎఫెక్ట్ అవుతారు, ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అనేది కూడా మనం థింక్ చేయాలి.
థింక్ చేయాలి.
సో ఇలా మనం బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోగొట్టుకున్నప్పుడు సైబర్ పోలీస్ని అప్రోచ్ అయితే రికవర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందంటారా?
ఒక ఫినాన్షియల్ క్రైమ్ జరిగినప్పుడు 24 గంటల నుంచి 48 గంటల లోపల మనం డిపార్ట్మెంట్కి రిపోర్ట్ చేయాలి.
ఓకే.
ఒకవేళ రిపోర్ట్ చేయలేకపోయినా, లేకపోతే డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకోలేకపోయినా ఆ డబ్బుల గురించి మనం మర్చిపోవాల్సిందే.
పోవాల్సిందంటారు. ఓ.
మీకు ఇన్స్టాంట్ కావాలంటే నేను మీకు చెప్పాను ఫస్ట్ ఎయిడ్ అని చెప్పి, దీనికి కూడా ఫస్ట్ ఎయిడ్ ఉందండి. You can call 1930. Okay, ఇది ఒక నేషనల్ కాల్ అనమాట. మీరు లోకల్ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి అండ్ ఆఫీసర్ వచ్చేదాకా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు ఆఫీసర్ రాలేదు, రేపు ఆఫీసర్ వస్తారు, ఇట్లాంటివి మీరు వినాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఎప్పుడైతే కనుక మీరు మోసపోయారని మీకు అనిపిస్తుందో ఆల్ ఆఫ్ సడన్ ఇమ్మీడియట్గా 1930 కాల్ చేయటం అండ్ నెక్స్ట్ ఏ డేట్లో మీ అమౌంట్ పోయినాయి, ఎంతెంత పోయినాయి, ఏ బ్యాంకు ట్రాన్స్ఫర్ చేశారు, ఆ మొబైల్ ఫోన్ నెంబర్లు ఏంటి, వీటన్నిటిని కూడా ఒక డాక్యుమెంట్ లాగా చేసి ఆ డాక్యుమెంట్ని 1930 వాళ్ళకి పంపిస్తే వాళ్ళే టేక్ కేర్ చేస్తారు. ఇమ్మీడియట్గా మీరు ఏ బ్యాంక్ అకౌంట్లోకి అయితే మీరు మనీని పంపించారో ఇమ్మీడియట్గా ఆ బ్యాంక్ అకౌంట్స్ మొత్తాన్ని కూడా ఫ్రీజ్ చేసేస్తారు.
ఓకే.
సో ఇక్కడ విషయం ఏంటి అంటే కనుక 100% మీ అమౌంట్ మీకు తిరిగి వస్తాయా అంటే కనుక చెప్పలేము. ఇప్పుడు ఇక్కడ 100% మీ అమౌంట్ మీకు తిరిగి వస్తాయా అంటే కనుక 100% మనం చెప్పలేమండి. ఇక్కడ ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ లాగా ఉంటుంది. మీరు 1,00,000 రూపాయలు కోల్పోయారు, నేను 10,000 కోల్పోయాను. తన దగ్గర ఉంది, క్రిమినల్ దగ్గర ఉంది కేవలం 50,000 మాత్రమే.
ఓకే.
ఆ 50,000లో నుంచి 1,00,000 రూపాయలు మీరు కోల్పోయారు కాబట్టి మీకు ఎక్కువ అమౌంట్ ఇస్తారు, నాకు తక్కువ అమౌంట్ ఇస్తారు. అండ్ అంతేకాకుండా కోవిడ్ వల్ల కొన్ని ఫినాన్షియల్ రిజల్యూషన్స్ జరిగినాయి లా ఎన్ఫోర్స్మెంట్లో. 2 లక్షల కంటే తక్కువ క్రైమ్ జరిగితే కనుక దాన్ని ప్రయారిటీ కింద తీసుకోరు.
ఓకే.
ఆ విషయం మీరు గుర్తించాలి. అంటే 2 లక్షల అమౌంట్ కాదా అంటే అంతకంటే కొన్ని వేల కోట్లు పోతున్నాయి బయట. కోవిడ్ ముందు 10,000 పోయినా 20,000 పోయినా పట్టించుకుంటారు. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే పెద్ద క్రైమ్కి మనకున్న సర్కమ్స్టాన్సెస్ ప్రకారం 2 lakhs కొంచెం చిన్నది.
Number of cases.
అట్లా అని చెప్పి దాన్ని కూడా వాళ్ళు తీసుకోరని కాదు, they will take care about it, but the priority is very less.
ఎస్, సో that మనం సైబర్ క్రైమ్ని అప్రోచ్ అయినా ఎలాంటి మనకి ఫీడ్బ్యాక్ ఉంటుంది అంటే మీరు వెరీ క్లియర్గా చెప్పేశారు.
ఎస్,
సో మేము ఆల్రెడీ వెంటనే కంప్లైంట్ ఇచ్చేసాం, సైబర్ సెల్ చుట్టూ 10 సార్లు తిరుగుతున్నాం, అయినా మా డబ్బులు మాకు ఇవ్వరే అని బాధపడే కన్నా awareness important.
Awareness.
So first ఇది ఇల్లీగల్ బెట్టింగ్ ప్రమోట్ చేయడమైనా, బెట్టింగ్ యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవడం కూడా it's crime. So చూసారుగా బెట్టింగ్ యాప్స్ వలలో చిక్కుకుంటే ఎంత ప్రమాదమో. ఫస్ట్ సోషల్ ఇంజనీరింగ్ అనేది ఈ సైబర్ నేరాలు ప్రతి దానికి వర్తిస్తుంది. ఫస్ట్ మనం ఎమోషనల్గా ఫూల్గా అంటే ఉండకుండా, ఈ పదం ఎందుకు వాడుతున్నామంటే కంపల్సరీగా వాడాల్సిందే. మనకి ఎన్నోసార్లు అటు డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ లేకపోతే ఇట్లాంటి ఎథికల్ హ్యాకర్స్ కానీ అవేర్నెస్ చేసినా కూడా అది ఎందుకు సింపుల్గా అనిపిస్తుంది, మనం ఇంకా మోసపోం కదా అప్పుడు చూద్దాంలే అని. కానీ అప్పుడు చూద్దాం కాదు. సో వన్స్ మీరు క్లిక్ చేశారు అంటే ఇలాంటి లింక్స్ని ఆబ్వియస్లీ మీరు కూడా ఫ్రాడ్ వాళ్ళలో చిక్కుకున్నట్టే. కాబట్టి ఈ అవేర్నెస్ అయితే చాలా important. Thank you so much అండి ఫర్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. నమస్తే.